ఒక మెయిన్ ఇష్యూ ఒకటి చెప్పాలి ఏంటంటే కంప్లైంట్ ఇస్తే వీళ్ళు కొట్టేస్తున్నారు కంప్లైంట్ ఇస్తే కొట్టేస్తున్నారు ఒక వ్యక్తి పేరు చెప్పను ఎందుకంటే పేరు చెప్తే మళ్ళీ కూడా వేస్తారు నాకు ఈ విషయం తెలిసింది స్పష్టంగా ఈ మధ్యన మనం చూసాం పేపర్లో సజ్జలు రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు బాగా పాపులర్ అయ్యాయి రోజు ఐవీఆర్ఎస్ కౌస్ లో నన్ను తెచ్చిస్తున్న దౌర్భాగ్యపు పార్టీలో ఉన్న అతి నీచ నికృష్ట ముష్టి కుష్టి కొడుకులు రిప్రజెంటేటివ్ సజ్జల భార్గవ రెడ్డి బాబు సజ్జల రామకృష్ణ రెడ్డి గారికి కుటుంబ సభ్యులకి రెండు చోట్ల ఓటు ఉందని చెప్పి మనం చూసాం అది యాక్చువల్గా పాపం ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తికి తెలియదు చాలా పేర్లు ఈ పేరు రిపీట్ ఉందని కానీ చాలా పేర్లు ఇలా రిపీట్ అవుతున్నాయని చెప్పి మరి దాన్ని అరికట్టాలి అని చెప్పి పాపం ఆ వ్యక్తి ముందు నాకు ఫోన్ చేశాడు పెద్ద నేనేమి తమ్మా లేఖలు రాయటం ఇప్పటికే ఆ జగన్మోహన్ రెడ్డి మీద ఒక యాభై లేఖలు రాశా ఈ పార్టీ చేస్తున్న దరిద్ర పనుల మీద అసలు ఈ పార్టీ లాంగ్ అధ్యక్షుడు మా ఓడి అంటే అదేలా కుదురుతుందా అంటే అలా అడ్డంగా అవ్వద్దారని తప్పించుకున్నారు పెద్ద పెద్ద నేను శాశ్వత అధ్యక్షుడిని కాదు సార్ ప్లీజ్ సార్ నేను ఐడియాలు కేసా అని చెప్పి చాలా జరిగినాయి అన్నిటికీ నేను ఎందుకమ్మా నువ్వే రాయి అని చెప్పి నేను చెప్పా వివరాలు కూడా నాకు ముందు తెలియదు ఆయన రాష్ట్రపతికి లేఖ రాశారు రాష్ట్రపతి గారి దగ్గర నుంచి కిందకు వచ్చింది కిందకు వస్తే వెరిఫై చేయమంటే మరి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫీసులో ఉన్న కరస్పాండెన్స్ అంతా మరి శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి వెంటనే వచ్చేస్తుంది అనుకుంటా ఐ డోంట్ నో హౌ డి ది గెట్ దట్ ఇన్ఫర్మేషన్ ఆర్ నాట్ సపోజ్ వెరిఫై అండ్ ది రెక్టిఫైడ్ బట్ అది బయటకి ఎలా వాళ్ళకి ఎలా తెలిసిందో నాకు తెలియదు మరి తర్వాత పేపర్ కూడా వచ్చింది వాళ్ళు ఏదో తద్దుకున్నారు ఏదో చేశారు కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వీళ్ళు ఎంత పుణ్యకూర రాసికెళ్ళో చెప్పడం కోసం చెప్తున్నారు వితౌట్ ఫియర్ అంటెలింగ్ బ్లడీ గైస్ ఒక రౌడీ ముఠా బెంగళూరుకి వెళ్ళి ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేస్తే అప్పుడు ఆ వ్యక్తి ఇంట్లో లేడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు ఆ తర్వాత ఇతను పట్టుకుని చొక్కా పట్టు కొట్టి ప్యూర్ తెలుగులో అతను తెలుగు ప్యూర్ తెలుగులో ఈ ఐవీఆర్ఎస్లో నన్ను తిట్టినట్టుగా తిట్టి నా కొడక వ్యక్తిగా చేస్తావా చంపేమంటావా అని అంటే అటు సంపత్తులో బాబు ఇంకెప్పుడు నేను ఎటువంటి సామాజిక సమాజానికి మంచి చేసే పనులు ఏమి చేయను మీలాంటి వారి జోలికి ఇలా నిజం చెప్తే చంపేసే వాళ్ళ జోలికి రాను అని చెప్పి మరి కాలా వేళ్ళ పడి ప్రాధాయపడితే చంపకుండా అతను వదిలేశాను ఇది నిజాయితీగా కంప్లైంట్ ఇస్తే అంటే ముందే అసలు ఈ కంప్లైంట్ వీళ్ళు ఎంక్వైరీ చేయకముందే ఈ పేపర్లో ఈ న్యూస్ రాకముందే కూడా ఐపీ అడ్రస్ పట్టుకుని మెయిల్ చేశాడు అతను ఐపీ అడ్రస్ పట్టుకుని ఈ సద్దులో రౌడీ గంగా వెళ్ళిపోయారు నా కొడకల్లారా ఎన్నలు చేస్తారా రోడీ ఇజం మీరు ఎంతమందిని పంపుతారు ఎంతమందిని చంపేస్తారా దొంగ నా కొడకల్లరా బెంగుళూరు నుంచి ఒక సామాజిక స్పృహతో కంప్లైంట్ ఇస్తే అక్కడికి వెళ్ళి అని కొట్టేస్తారా చంపేస్తారా అని బెదిరిస్తారా సరే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ ఊరుకోరు కదా ఏమయ్యా నువ్వు ఇంకొకసారి ఎవరికైనా లేక కంప్లైంట్ అసలు రాజకీయం గురించి మాట్లాడితే ఉద్యోగం బాగుందన్నారు ఆ వ్యక్తి అడలిపోయాడు ఇంకా డెఫినెట్ గా అతని జీవితంలో సామాజిక స్పృహతో ఏ ఒక్క పని చేయడం అతను అలా కంటెక్ట్ చేసేయగలిగే రీళ్ళు ఎందుకంటే అతను ఉద్యోగం కనుక ఆ కంపెనీలు సెన్సిటివ్ కనుక చేయలేరు కానీ ఎంతమంది రాముతారు రేపు ఓటేసే ప్రజలు కూడా సైకిల్కో గ్లాస్కో పువ్వుకో ఎత్త చంపేస్తారు మీరు రౌడీలు వచ్చి ఎంతమంది చంపేస్తారు ఇలాంటి అదవేషాలు మానుకుంటే మంచిది సో నా మీద గుండాను పంపకుండా ఈ పోలీసు గుండా కొడుకులు పంపించాడు జగన్మోహన్ రెడ్డి సరే నేను తండ్రికి తిన్నా ఎన్నో నెలలు నడవలేక బాధపడ్డా ఇప్పటికే అరికాలు సరుకులు వస్తూ ఉంటాయి అనుభవించ మీరు అనుభవిస్తారు నేను అతనిలాగా ఉద్యోగం కాదు కనుక మీరు ఎంత బెదిరించినా రకల్లారా అని చెప్పి నేను మీకు ఎదురు నిలిచా జనం నాకు అండగా ఉన్నారు నాలుగు సంవత్సరాలుగా మీ దరిద్రాల మీద మీ అరాచకాల మీద మీ అప్పుల మీద మీ కిరాతక చర్యల మీద పోరాడుతూనే ఉన్నా యువర్ గవర్నమెంట్ ఈస్ గోయింగ్ టు గెట్ ఫినిష్డ్ ఇన్ ద నెక్స్ట్ సిక్స్ వీక్స్ వితౌట్ ఫెయిల్ ఎంతో మంది నాకు అండగా ఉన్నారు ఎంతో మంది అండగా ఉన్నారు ఇంకా పిచ్చి ప్రయత్నాలు బెదిరించే ప్రయత్నాలు జనాన్ని చంపే ప్రయత్నాలు చేస్తాయి రష్యా చరిత్ర గుర్తుపెట్టుకోండి మీరు గుండాల్ని పోషించి సొంత చెల్లిని కూడా నీచమైన భాషలో సొంత తల్లిని కూడా నీచమైన భాషలో తిట్టే వాళ్ళని ప్రోత్సహించి ఇచ్చి ప్రోత్సహించే మీ దరిద్రపు సంస్కృతికి సమాధి కట్టే రోజు ఎంతో దూరంలో లేదు ఈ సమాధికి పునాది ఎన్నికల ఎన్నికల రోజు ప్రజలందరూ కలిసి మూకమ్మడుగా వేయబోతున్నారు కాబద్ద ఎవరికి అర్థమైన వాళ్ళకి అర్థమైనంత చూద్దాం రేపు ఇవాళ బాబుగారు వచ్చాక ఆసక్తికరమైన వార్తలుంటాయి మరి ఎలాగైనా కొందరిని పట్టుకుని ఏదో రకంగా ఈ బాబు ఎవరు గుడి చేయకూడదురా అన్న నీ ఆశయాలు ఏమవుతాయో పెద్దగా రేపు చూద్దాం జగన్ బాయ్